హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Maha Kumbh Mela Prayagraj Triveni సంగములో పుణ్యస్నానం చేసుకొని మేము కాశీకి అయితే వచ్చేసాము. కాశీకి వచ్చేసరికి అయితే మాకు మధ్యాహ్నం పన్నెండున్నర పన్నెండున్నర అయిందండి. చాలామంది ట్రాఫిక్ అయితే ఉంది, జనాలు ఎక్కువగానైతే ప్రయాగ్రాజ్ నుండి కాశీకే వస్తున్నారు. రోడ్లన్నీ ఫుల్గా ఉన్నాయండి, చాలా ట్రాఫిక్ అయితే జామ్ అయింది. ఇంకా మాకు మధ్యాహ్నం అయితే పన్నెండున్నరకు కాశీపట్టణం అయితే చేరుకున్నాము. జీవితంలో ఒక్కసారైనా కాశీని చూడాలని అందరికీ ఉంటుంది. ఎంతో పుణ్యం చేసుకుంటా కానీ మనం కాశీలో అడుగు పెట్టలేమని కూడా అంటారు. కాశీ రావడమే ఒక అదృష్టం అండి. అందులో మనం కాశీకి వచ్చిన తర్వాత అన్ని పుణ్యక్షేత్రాల్లోగా ఎలా అంటే అలానైతే దర్శనాలకు వెళ్ళాల్సి ఉండదు. ఒక క్రమబద్ధంగా పద్ధతిగా ఒకటి తర్వాత ఒకటి ఎలా కాశీలో దర్శనాలు చేసుకోవాలి, ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి కాశీకి రావడం. కానీ నాకు తెలిసిన కొంతమంది పండితులను అడిగైతే నేను తెలుసుకునే మీకు చెప్తున్నాను. కాశీకి వచ్చిన వెంటనే మనం ఏం చేయాలనేది ఫస్ట్ తెలుసుకుందాం. కాశీలో ఎక్కువనైతే కాలినడకలా తిరగాల్సి ఉంటుందండి. రోడ్లు అనేటివి చాలా చిన్నగా ఉంటాయి. ఎక్కువనైతే కాలినడకన లేదంటే ఒక ఆటోలు కానీ రిక్షాలలో కానీ మనం తిరగాల్సి ఉంటుంది. రిక్షాలు ఆటోలు అయితే ఎక్కడికి వెళ్ళాలన్నా హండ్రెడ్ నుండి టూ హండ్రెడ్ అయితే తీసుకొని మనల్ని కాశీలో తింపుతారు. అయితే మేము కాశీకి రాగానే మనం ముందు చేయాల్సిన పని ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. మేము కాశీలో మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకైతే వచ్చాము కదా. వచ్చిన తర్వాత ఒక రూమ్ అయితే తీసుకున్నాము. కాశీలో మన తెలుగు వారికి సంబంధించిన రూమ్స్ చాలానే ఉంటాయండి. వారు మధ్యాహ్నం భోజనము, మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ టిఫిన్ అనేది పెడతారు. Rooms A C rooms, non A C rooms ఉంటాయి. హోటల్స్ కూడా ఉంటాయి, ఇంకా ఆశ్రమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మహాకుంభమేళ కదా, చాలామంది అయితే జనాలు వస్తున్నారు కాబట్టి ఇప్పుడు కొంచెం రూమ్స్కి అయితే ఇబ్బందిగానే ఉంది. మాకు తెలిసిన వారి ద్వారానైతే మేము రూమ్ అనేది తీసుకున్నాము. మనకు రూములనే భోజనం ఉంటుంది, టిఫిన్ ఉంటుంది, మళ్ళీ నైట్ టిఫిన్స్ కూడా ఉంటాయి. పూర్తిగా మన తెలుగు భోజనం ఉంటుంది. తెలుగువారు చాలామంది ఉంటారండి. ఏసీ నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి. రూమ్స్కి ఏమి ఇబ్బందిగా ఉండదు. అలా అలానైతే మేము వచ్చి రూమ్ తీసుకున్నాము. మనము రూమ్స్కి వచ్చిన తర్వాత వెంటనే మనం స్నానం అనేది చేసుకొని గంగా స్నానం చేయాలంట. మనం కాశీకి వచ్చిన వెంటనే మనం గంగా స్నానం చేసిన తర్వాతనే కాశీ పట్టణం అంతా తిరగాల్సి ఉంటుందంట. అప్పుడే మనము కాశీ పట్టణంలోకి వెళ్ళ లోపలికి వెళ్ళాలంట. గంగా స్నానం చెయ్యంది మనము కాశీలో ఏ దేవుడిని దర్శనానికి అయితే వెళ్ళకూడదంట. ఫస్ట్ మనం గంగా స్నానం చేయాలంట. మీరు మార్నింగ్ వచ్చారనుకోండి, మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో గంగ స్నానం అనేది చేయొచ్చు. మధ్యాహ్నం వచ్చారనుకోండి, మధ్యాహ్నం కూడా మనం గంగ స్నానం అనేది చేయొచ్చు. మధ్యాహ్నం కనుక గంగ స్నానం చేయాలనుకుంటే మణికర్ణిక ఘాట్లో స్నానం చేస్తే చాలా మంచిదంట. కాశీకి వచ్చిన వారు ఖచ్చితంగా మణికర్ణిక ఘాట్లో స్నానం అనేది చేయాలి. మధ్యాహ్నం పన్నెండున్నర నుండి వెళ్ళి ఒకటిన్నర గంటల లోపు మనం మధ్యాహ్నము మణికర్ణిక ఘాట్లో స్నానం అనేది చేస్తే మంచిదంట. అపరంజిత స్నానం ఇక్కడ పార్వతి పరమేశ్వరులు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు స్నానం అనేది చేస్తారంట. మణి కాశీ పట్టణంలో మణికర్ణిక ఘాట్ అంటేనే విశ్వనాథుడు కొలువై ఉంటారంట. అక్కడ మనం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మణికర్ణిక ఘాట్లో స్నానం అనేది చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ చేయాలనుకునేవారు ఇంకా మనకు టోటల్గా ఎనభై ఆరు ఘాట్లు ఉంటాయండి. ఇక్కడ మనం మెయిన్గా చేయాల్సింది అస్సి ఘాట్, కేదార్ ఘాటు, చౌకీ ఘాటు, విశ్వనాథ్ ఘాట్, ఇలా అన్ ఘాట్లలో మనము మార్నింగ్ ఈవినింగ్ అనేది స్నానం అనేది చేయొచ్చు. మార్నింగ్ మనం బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలనుకుంటే ఈ ఘాట్ల వద్ద చేయండి. ఇంకా ఈవినింగ్ కూడా చేయొచ్చు. ఓన్లీ మధ్యాహ్నం చేయాలనుకుంటేనే మణికర్ణిక ఘాటు పన్నెండున్నర నుండి ఒకటిన్నర గంటలలో మనం స్నానం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కాశీ విశ్వనాథుడు కొలువై ఉంటారంట. ఇక్కడ మనకు స్నానం చేసేటప్పుడు కూడా మణికర్ణిక ఘాట్లో సంకల్పం చెప్పుకొని ఇక్కడ పండితులు ఉంటారండి, మనతో సంకల్పం చేయించి స్నానం అనేది చే చేయిస్తారు. ఇలా చేసుకోండి. ఇంకా మనం కాశీపట్నం వచ్చినాక ముందు చేయవలసిన పని గంగా స్నానం అండి. గంగా స్నానం అనేది చేసుకోవాలి. ఇంకా మనకు ఓపిక ఉండి టైం ఉండి మనము అంతా నడవగలుగుతాం అనుకుంటే ఒక్కొక్క ఘాటును మనం నడిచి వెళ్ళి వెళ్ళి చూసుకుంటూ వెళ్ళొచ్చండి. ఇంకా టైం లేదు మేము నడవలేము అనుకునేవారు ఇంకా మనకు బోట్లు ఉంటాయండి. బోట్ ఎక్కి మనము ఒక్కొక్క ఘాటును వాళ్ళు చూపించుకుంటూ తీసుకుంటూ వెళ్తారు. అంటే ఘాట దగ్గర ఘాట్ల దగ్గరనైతే ఏం ఆపరు, బోట్లు ఇలా చెప్పుకుంటూ తీసుకొని వెళ్తారు. ఒక్కొక్కరికైతే రెండు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఇప్పుడు జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మరి రెండు వందలు తీసుకుంటున్నారు. జనాలు లేనప్పుడు ఏమైనా తక్కువ తీసుకుంటారు కావచ్చు, నాకైతే తెలియదు. కానీ ఇప్పుడైతే ఒక్కరికైతే రెండు వందలు తీసుకుంటున్నారు. ఇక్కడ మనము స్నానం చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా బోట్లో మనము ఘాట్లన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చండి. ఒకవేళ ఇక్కడ స్నానం ఎక్కువ జనాలు ఉన్నారు, స్నానం చేయడం కొంచెం బాగాలేదనుకుంటే ఘాటుకు అటువైపున అంటే అవతల సైడ్ వెళ్ళి కూడా మనం స్నానం అనేది చేయొచ్చండి. ఈ బోట్ వాళ్ళే తీసుకెళ్తారు, అటు సైడ్ వదిలేస్తారు. అక్కడ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఉంటాయి. అక్కడ అంటే గంగ ఒడ్డున పువ్వులు కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు ఇలా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి క్లాత్స్ కట్టి పెట్టారు. అటు సైడ్ వెళ్ళి కూడా మనం ప్రశాంతంగా స్నానం అనేది చేసుకోవచ్చు. ఒకరికైతే రెండు వందలు తీసుకుంటారు, అవతల సైడు వదిలేస్తారు. మళ్ళీ స్నానం అయిన తర్వాత ఇటు సైడు వదిలేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ అయితే మనం గంగ స్నానం చేయాలండి. మేము ఇంకా వచ్చి గంగ స్నానం చేసుకోవడానికి అయితే వచ్చాము. మేము అస్సి ఘాట్, మా రూమ్కు దగ్గర అస్సి ఘాట్ ఉంది. అస్సి ఘాట్కి వచ్చి అయితే గంగ స్నానం చేసుకున్నాము. ఇంకా నేను పదహారు సోమవారాల వ్రతం పూర్తయింది కదా, నేను శివయ్యనైతే గంగమ్మ ఒడిలో చేర్చాలనుకున్నాను. ఇంకా శివలింగాలను తీసుకొచ్చుకొని నేను గంగమ్మకు పసుపు, కుంకుమ, చీర, జాకెట్ అన్నీ అమ్మకు నిండుగా ఇచ్చుకొని ఇంకా శివయ్యనైతే గంగమ్మ ఒడిలో చేర్చాను. ఇంకా గంగ స్నానం చేసుకొని మేము ఇలా బోటు ద్వారానైతే ఘాట్లు చూడడానికి వెళ్ళాము. మేము బోటు ద్వారా ఘాట్లను చూసాము. మేము నడుచుకుంటూ కూడా ఘాట్ అన్నీ తిరిగామండి. టైం ఉండి ఓపిక ఉండి నడవగలుగుతాం అనుకుంటే చక్కగా మనం ఘాట్లన్నీ నడుచుకుంటూ తిరగొచ్చండి. నడవలేని వారైతే ఇలా కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వారైతే ఇలా బోట్ల బోట్ ద్వారా వెళ్ళొచ్చు. ఇంకా మేము బో మళ్ళీ నెక్స్ట్ డే అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాము. అది కూడా ఈ వీడియోలోనే ఉంది, చూడొచ్చు. అలా చేసుకోండి. మనం జీవితంలో ఒక్కసారి కాశీ వస్తాం కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఒక మూడు రోజులు ఉంటేనైతే చాలా బాగుంటుందండి. మూడు రోజులు అంటే తొమ్మిది రోజులు ఉంటే చాలా అద్భుతము. కనీసం మూడు రోజులు అని అంటే మూడు నిద్రలైనా కాశీలో చేస్తే చాలా మంచిది. మేమైతే మూడు రోజులు ఉండాలనుకున్నాము. మూడు రోజులు ఉండాలనుకున్నాం కాబట్టి ముందైతే వచ్చి ఇక్కడ గంగ స్నానం అయితే చేసుకొని ఇలా ఘాట్లన్నీ చూడడానికి వెళ్ళాము. చాలామంది కూడా కాశీకి వచ్చి ఏదో ఒకటి వదిలేయాలి అనుకుంటారు. అంటే పండు కానీ కాయ కానీ ఏదైనా తినే వస్తువు వదిలేయాలి అని అనుకుంటారు కదా, అది చేయకూడదట అండి. మనం ఇక్కడ వదిలేయాల్సింది ఏంటంటే మనలో ఉన్న ద్వేషం, ఈర్ష, అసూయ, కోపం, చెడు గుణాలను వదిలేయాలంట. మనలో ఉన్న చెడు అంతా వదిలేసి వెళ్ళాలంట. అంతేకాని పండు, కాయ, ఇది తినా అది తినా అది కాదు వదిలేసింది. మనలో ఉన్న చెడును వదిలేసి వెళ్ళాలి కాశీకి వస్తే. పండు కాయ వదిలేయడం వల్ల స్వామివారికి ఏం ఉపయోగం చెప్పండి? కాబట్టి మనలో ఉన్న చెడు స్వభావాన్ని వదిలేసి వెళ్ళాలంట. ఇది వదిలేయవలసింది. కాశీకి వచ్చి ఇది వదిలేయాలండి. ఇంకా గంగ స్నానం కూడా మనము రూమ్లో స్నానం చేసుకొని ఫ్రెష్గా ఉన్నప్పుడే ఫ్రెష్గా మంచి మంచి ఉతికిన బట్టలు కట్టుకొని వచ్చి మనం గంగ స్నానం అనేది చేసుకోవాలంట. మనము కాశీకి రావడమే మనం తెలిసి తెలియక మనం చేసిన పాపాలను కడిగేసుకోవడానికి రావడం రా వస్తాం కదా. అందుకని మనం కాశీకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ గలీజ్గా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది కూడా ఏది అనుకోవద్దండి దయచేసి. ఎందుకంటే మనం ఒక పుణ్యక్షేత్రం, పుణ్యము ఎన్నో పుణ్యాలు చేసుకుంటే కానీ మనం కాశీకి రాలేమండి. కాశీకి వచ్చి పుణ్యము పుణ్యాన్ని మూట కట్టుకొని పోవాలి కానీ పాపాలను మూట కట్టుకొని పోవడం కాదు. మన పాపాలన్నిటినీ ఇక్కడ వదిలేసి వెళ్ళాలి. కాబట్టి ఓపికగా ప్రశాంతంగా కొంచెం టైము ఎక్కువ జనాలు ఉన్నప్పుడు కూడా దోచేసుకోవడం, తిట్టుకోవడం అలాంటివి కాకుండా ప్రశాంతంగానైతే వెళ్ళాలండి. అలా మనం చేయాలి. చాలామంది ఓపిక లేకుండా అలా దర్శనాలు లేకుండా తిట్టుకో అలా చేస్తూ ఉన్నారు. అలా ఏం కాకుండా ఒక్కొక్క టైం ఒక్కొక్కలాగా ఉంది. ఇప్పుడు జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు కొంచెం టైం తీసుకొని వెళ్ళండి, అంతే. ఇక్కడ మనం ముందు కాశీకి వచ్చిన తర్వాత గంగ స్నానం అనేది చేసుకోవాలి. ఈ ఘాట్లన్నీ కూడానండి ఒక్కొక్క ఘాటు చూసుకుంటూ వెళ్తుంటే చాలా బాగుంటుంది. అసలు గంగమ్మ ఒడ్డున అన్ని సీరియల్గా ఉంటాయండి. ఎనభై ఆరు ఘాట్లు ఉంటాయి. ఒక్కొక్క ఘాటును చూసుకుంటూ వెళ్ళొచ్చు. అసలు మనకు నడుస్తున్నాము, మన కాళ్ళ నొప్పి అది ఏమీ అనిపించదు. ప్రశాంతంగా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళండి, బాగుంటుంది. మణికర్ణిక ఘాటు, అస్సి ఘాటు, కేదార్ ఘాటు. ఇక్కడ కేదార్ ఘాటు దగ్గర మనకు పెద్దలకు పిండ ప్రదానాలు అనేది ప్రదానాలు చేస్తారు. కేదార్ ఘాట్ వద్ద చేసుకోవచ్చు. ఇలా మనం అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. చూడండి ఎంత జనం వచ్చారో. నడుచుకుంటూ వెళ్ళాము మేము. నడుచుకుంటూ వెళ్తుంటే కూడా చా అఖాడ అఖాడా ఘాట్ అంటే అఘోరాలు, సాధువులు, నాగ సాధువులు చాలా అయితే ఉంటారండి. వాళ్ళ గుడారాలన్నీ ఇలా ఉంటాయి. మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా మనం బోటు ద్వారా కూడా వెళ్ళొచ్చు. మన టైంను బట్టి, మన ఓపికను బట్టి మనం అన్ టైం సెట్ చేసుకొని ఇలానైతే గంగ స్నానం చేసుకొని ఈ ఘాట్లన్నీ ఒకసారి చూసేయండి. ఘాట్లన్నీ ఒకసారి చూసుకుంటూ వెళ్ళండి, చాలా బాగుంటుంది. అసలు మన కాళ్ళు నొప్పులు కానీ అలసట కానీ ఏం అనిపించదండి, చాలా బాగుంటుంది. కాశీ పట్టణం అంతా ఎంత తిరిగినా ఇంకా తిరగాలి అని అనిపిస్తుంది, కానీ అసలు అలసట అదైతే ఏమైతే అనిపించదండి, అంత బాగుంటుంది. జీవితంలో ఒకేసారి కాబట్టి వచ్చినప్పుడు టైమును వినియోగించుకొని చక్కగా కాశీ అంతా చూడండి. మళ్ళీ మళ్ళీ చూసే వాళ్ళైతే చాలా అదృష్టవంతులు. కానీ మళ్ళీ ఒక్కసారైనా కాశీ దర్శనం నాకు దక్కాలని నేనైతే అనుకో అదే కోరుకొని వచ్చాను. కాశీకి వచ్చి చాలామంది నాకు ఇది కోరుకో, ఇది కావాలి, అది కావాలని కోరుకుంటారు. అలాంటి కోరికలు ఏది కోరుకోకూడదండి. కాశీకి రావడమే మనం అదృష్టవంతులము. నిన్ను దర్శనం చేసుకోవడమే నాకు అదృష్టం స్వామి, నీ దర్శన భాగ్యం దక్కినందుకు నాకు ఈ జన్మ చాలు అని స్వామివారిని అమ్మవారిని వేడుకొని వెళ్ళాలి. కానీ నాకు ఈ కోరిక తీరాలి, ఆ కోరిక తీరాలి, ఎలాంటి కోరికలు అయితే కోరుకోకూడదు కాశీకి వెళ్ళినాక. ఇంకోటి, కాశీ నుండి కూడా ఏమి తీసుకొచ్చుకోకూడదండి. కాశీ దారం తప్ప గంగా వాటర్ కానీ అక్కడ మట్టి కానీ ఏది తీసుకొచ్చుకోవద్దు. మనం త్రివేణి సంగంలో మట్టి కానీ నీళ్ళు కానీ త్రివేణి సంగంలో తీసుకొచ్చుకోవాలి. అంటే ప్రయాగ్రాజ్లో తీసుకోవాలి, కానీ కాశీ నుండి ఏది తీసుకోకూడదు. ఓన్లీ కాశీ దారమే తీసుకెళ్ళాలి అంతే. ఇక్కడ నుండి చాలామంది శివలింగాలు అవి తీసుకుపోయి అందరికి ఇస్తారు. వాళ్ళు పూజిస్తారు పూజించరు కాబట్టి ఏదిని తీసుకోకుండా ఏ ప్రసాదం అలాంటి బయట వారణాసిలో చీరలు అవి బాగుంటాయి, అలాంటివి తీసుకెళ్ళాలి. కానీ ఇక్కడ కాశీ నుండి అయితే వాటర్ నీళ్ళు కానీ మట్టి కానీ తీసుకెళ్ళకూడదు. ఎలాంటి కోరికలు కూడా కోరుకోకూడదు. మళ్ళీ మళ్ళీ నీ దర్శన భాగ్యము దొరకాలి స్వామి అని అది వేడుకొని వెళ్ళాలి. కానీ నాకు ఈ కోరిక తీరాలి, ఇది జరగాలి, అది జరగాలి అలాంటి ఏవి కోరుకోకూడదు. నీ దర్శనం దక్కింది స్వామి, నాకు ఈ జన్మ చాలు అంతే వేడుకొని వెళ్ళాలి. మళ్ళీ నీ దర్శనము కలిగే మార్గం చూపించు స్వామి అని వేడుకోవాలి. కానీ ఇంకా ఎలాంటి కోరికలు అయితే కోరుకోకూడదండి. చూడండి అఖాడాలు, అఘోరాలు, నాగసాధువులు చూడండి ఇలా మంటలు పెట్టుకొని అయితే వీళ్ళైతే ఉన్నారండి. వీళ్ళు వీళ్ళ ఆనందంలో అయితే వీళ్ళు ఉన్నారు. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక వీడియోలో కాశీలో ఏ దేవుణ్ణి ముందు దర్శనం చేసుకోవాలనేది.